అందరికీ నమస్కారం. కథ లక్ష్మణరేఖ, రచయిత చివుకుల హరిప్రియ గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? అనగనగా ఓ ఇల్లు, ఆ ఇంట్లో ఓ కుటుంబం. రఘు, అతని తల్లి వరదమ్మ, భార్య నర్మద, పిల్లలు ఐదేళ్ల మేఘన, మూడేళ్ల హర్ష. గోడ మీద ఫోటోలో గతించిన రఘు తండ్రి వెంకటరత్నం గారు, తాత రఘురామయ్య గారు, ఇంకా ఇతర దేవుళ్ల ఫోటోలు. అందరిలాంటి కుటుంబమే, ప్రత్యేకతలేమీ లేవు. కొడుకంటే ప్రేమ, కోడలంటే అభిమానం గల తల్లి. ఉద్యోగం చెయ్యగలిగే చదువు ఉన్నా సొంత ఇంటితో ఇల్లాలు ఉద్యోగం చేస్తున్న నర్మద, ప్రేమించి పెళ్లి చేసుకున్న నర్మదని ఇద్దరు పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకునే రఘు, ముద్దు ముద్దుగా అల్లరి చేస్తూ ఇప్పుడిప్పుడే చదువులకు అలవాటు పడుతున్న పిల్లలు. అంతా మామూలే, మిగతా అన్ని కుటుంబాల్లాగానే. కానీ ఒకరోజు ఆ ఇంటికి ఒక సమస్య వచ్చింది. సంఘటన మామూలుదే, చాలా ఇళ్లల్లో జరిగినదే, జరుగుతున్నదే, జరగవచ్చు అని మన సమాజం ఒప్పుకున్నదే. అదేంటంటే, క్యాంపుకు వెళ్ళిన రఘు ఇంట్లో అతని కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు. అమ్మా, నాన్న ఎప్పుడు వస్తారు? అడిగింది మేఘన నర్మదని. వచ్చేస్తారు నాన్న, ఇంకో గంటలో అనుకుంటా. అమ్మా, నాన్న మాకు బొమ్మలు తెస్తారా ఊరు నుంచి అని అడిగాడు హర్ష. తెస్తారు బుజ్జి, మీరు అల్లరి చేయకుండా కూర్చోండి మరి అని పిల్లల్ని సముదాయిస్తూ నర్మదతో మాటల్లో పడింది వరదమ్మ. ఏంటో నర్మద, వాడికి క్యాంపులు ఎక్కువవుతున్నాయి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రెండు మూడు రోజులు వెళ్ళి వస్తున్నాడు. అలసట వల్లనేమో పరధ్యానంగా ఉంటున్నాడు. వాడి ఆరోగ్యం ఏమవుతుందోనని బెంగగా ఉంది. అదే నేను అడిగాను అత్తయ్య, మొన్న వెళ్ళేటప్పుడు ఇంకో రెండు మూడు నెలలు ఇలాగే ఉంటుందట, తర్వాత తగ్గిపోతాయన్నారు. ప్రమోషన్ కూడా వస్తుందేమో అనుకుంటున్నారట. అలాగా అమ్మా, పోన్లే, వాడి కష్టానికి కాస్త ప్రతిఫలం దక్కితే చాలు, అదే మనకి ఆనందం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే గుమ్మంలో ఆటో ఆగిన శబ్దం విని లేచారు అందరూ. పిల్లలైతే అమాంతం బయటకు పరిగెత్తారు. మంచినీళ్ళు తేవడానికి లోపలికి వెళ్ళింది నర్మద. ఇంతలో పరిగెత్తిన పిల్లలు అంతే వేగంగా లోపలికి పరిగెత్తుకొచ్చారు. అమ్మా, నాన్న మాకేం తెచ్చారో తెలుసా? చిన్న బేబీని తెచ్చారు, మేము ఆడుకోవడానికట. ఏదో పాపబొమ్మ తెచ్చారు అనుకుంటూ బయటికి వచ్చిన నర్మద స్థానువైంది. చేతిలో రోజుల వయసున్న పసిపాపతో నిలబడిన రఘును చూసి. అక్కడ వరదమ్మ పరిస్థితి కూడా అంతే. ఆ తర్వాత జరిగిన సంభాషణలు కూడా కొత్తవేం కాదు, అందరూ ఊహించగలిగేవే. సామాను బయటే వదిలి పాపతో లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు రఘు. అప్పుడు చూసింది నర్మద పాపని పరీక్షగా. లోలోపల బాంబు పడినట్లుగా ఉలిక్కిపడి కట్రాటయ్యింది. పాప ముఖంలో స్పష్టంగా రఘు పోలికలు. హర్ష చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడు, తండ్రి పోలిక అనేవారంతా. అంటే అంటే ఈ పాప రఘు కూతురా? అవునంటోంది బుద్ధి, అవకూడదంటోంది మనస్సు. కానీ మనసు మాట ఎప్పుడు గెలిచింది కనుక చేతిలో పాప గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టింది. నర్మదా పిలిచాడు రఘు. ఎంతైనా స్త్రీ హృదయం కదా. పాపని యాంత్రికంగా అందుకుంది. అమ్మా, కొంచెం పాలు తెస్తావా? పంచదార వెయ్యకు, పాపకి కఫం చేస్తుంది. నా బ్యాగులో పటిక బెల్లం ఉంటుంది చూడు. రఘు మాటలైతే బయటికి వస్తున్నాయి కానీ చూపులు పైకి లేవట్లేదు. పసిపిల్ల కంకటిల్లుతుంటే యాంత్రికంగా లోపలికి కదిలింది వరదమ్మ. నర్మద ఏం మాట్లాడాలో తెలియక అలాగే నిలబడిపోయింది ఆ రాత్రి. తప్పొప్పులు న్యాయాన్యాయాలు తెలియని పసితనం కాబట్టి పాలు తాగి పసిపిల్ల చాలా సంతోషంతో అన్నం తిని మేఘన, హర్ష నిద్రపోయారు ప్రశాంతంగా. అప్పుడు అడిగింది వరదమ్మ కొడుకుని, ఎవర్రా ఆ పాప అని తీవ్ర స్వరంతో. నర్మద ఇంకా తనకెదురైన పరిస్థితికి ఎలా స్పందించాలో తెలియక మౌనంగా నిలబడిపోయింది. అమ్మా, నాకేం మాట్లాడాలో తెలియట్లేదు. కానీ ఇప్పుడు జరిగినదంతా చెప్పక తప్పదు. ఏడాదిన్నర క్రితం క్యాంపుకని చెన్నై వెళ్ళినప్పుడు మా క్లాస్మేట్ సుధా అని ఒక అమ్మాయిని కలిశాను. తను నర్మదకి కూడా తెలుసు. మా కంపెనీ చెన్నై బ్రాంచీలో పనిచేస్తుందట. కాలేజీలో నన్ను ప్రేమించింది. ఫేర్వెల్ రోజున నాతో చెప్పింది. కానీ అప్పటికే నర్మద నేను ఒకరినొకరు ఇష్టపడడం, ప్రేమించుకోవడం జరిగిపోయాయి. మా విషయం అందరిలో నానడం ఇష్టం లేక మేము ఎవ్వరికీ చెప్పలేదు. ఆ విషయమే తనకి చెప్పి నన్ను క్షమించమన్నాను. తను బాధపడింది. అయినా అర్థం చేసుకుని మాకు శుభాకాంక్షలు అందచేసింది. ఆ తర్వాత మేం కలుసుకోవడం జరగలేదు. ఆ రోజు మీటింగ్లో కలిసినప్పుడు మన కుటుంబ విషయాలు అడిగింది. నేను మా పెళ్లి సంగతి, పిల్లల సంగతి చెప్పాను. చాలా సంతోషించింది. తన సంగతి చెప్పినప్పుడు మాత్రం మాట దాటేసింది. ఏవైనా సమస్యలు ఉన్నాయేమో అడగడం సభ్యత కాదని ఊరుకున్నాను. ఆ సాయంత్రం హోటల్కి బయలుదేరేటప్పుడు వాళ్ళ ఇంటికి కాఫీకి రమ్మని ఆహ్వానించింది. నేను సందేహిస్తుంటే మా ఆయన అత్తమామలు ఏమీ అనుకోరులేండి అంది. సరే అనుకుని వెళ్ళాను. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక చూస్తే ఇల్లంతా ఖాళీగా కనబడింది. ఏరి మీ ఆయన ఆఫీస్ నుంచి ఇంకా రాలేదా అడిగాను. అసలు నాకు పెళ్ళైతేగా అంది. నేను అయోమయంగా తన వైపు చూశాను. అప్పుడు చెప్పింది, నన్ను ప్రేమించి మరొకరిని చేసుకోలేక తను పెళ్ళే చేసుకోలేదని. ఎంత చెప్పినా వినకపోయేసరికి కూతురి జీవితం ఎడారిగా మిగిలిపోయిందన్న బాధని మర్చిపోవడం కోసం యాత్రలకు బయలుదేరి వెళ్ళిన తన తల్లిదండ్రులు కేదార్నాథ్ వరదల్లో చనిపోయారని, నా కోసం ఒంటరిగా మిగిలిపోయిన తనని చూసి ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో ఉండిపోయాను.
తను హఠాత్తుగా నా చెయ్యి పట్టుకుని నన్ను పెళ్లి చేసుకుంటావా రఘు అని అడిగింది. నా డబ్బు అవసరం లేదని, కేవలం నా భార్యగా ఉండే అదృష్టం దక్కితే చాలని ప్రాధేయపడింది. నా కోసం అన్నీ కోల్పోయిన తన ఒక్క కోరిక కాదనలేకపోయాను. వాళ్ళింట్లో దేవుడి ముందు తాళి కట్టాను. ఆ తరువాత తను మా కంపెనీలో ఉద్యోగం మానేసి బెంగళూరులో ఇంకో ఉద్యోగంలో చేరింది. తన భర్త విదేశంలో ఉన్నారని అక్కడ చెప్పింది. నేను అప్పుడప్పుడు వెళ్ళి తనని కలిసేవాణ్ణి. ఒకరోజు తను నెల తెప్పానని ఎంతో ఆనందంతో చెప్పింది. నేను కొంచెం ఆందోళన పడ్డాను. భయపడవద్దని, తన వల్ల మన కుటుంబానికి ఎలాంటి సమస్య రానివ్వనని, ప్రసవం తర్వాత అమెరికాలో ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోతానని, నా గుర్తుగా పుట్టిన బిడ్డని చూసుకుంటూ జీవితాంతం గడిపేస్తానని చెప్పింది. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో డెలివరీ సమయంలో కాంప్లికేషన్స్ వచ్చి ప్రసవమైన వెంటనే తను చనిపోయింది. పోతూ పోతూ ఈ పసిగుడ్డును నాకు అప్పగించిపోయింది. పాపని అక్కడ అనాథగా వదిలేసి రావటానికి నాకు మనసొప్పలేదు. అందుకే ఏమైతే అది అవుతుందని ఇక్కడికి తీసుకొచ్చాను. సుధ ప్రేమని, ఆరాధనని, ఈ పసిదాని పరిస్థితిని నర్మద అర్థం చేసుకోగలదన్న నమ్మకంతోనే ఇలా చేశాను అని ఇంకా ఏదో అనబోయేంతలో రఘు చెంప చెల్లుమంది. నిర్ఘాంతపోయి చూసిన రఘుకి నిప్పులు కక్కే కళ్ళతో నిలబడ్డ వరదమ్మ, ఆ వెనకాలే నిస్తేజమైన చూపులతో నర్మద కనిపించారు. ఆ తరువాత వారం రోజులు ఆ ఇంట్లో మౌన నిరసన కొనసాగింది. రఘు ఏమైనా మాట్లాడడానికి ప్రయత్నించినా సరే నర్మద కానీ వరదమ్మ కానీ స్పందించడం మానేశారు. కానీ పసిదాని విషయంలో మాత్రం మరీ కఠినంగా ప్రవర్తించడం వాళ్ళ వల్ల కాలేదు. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక మేఘన, హర్ష బిక్కుబిక్కుమంటూ గడపడం మొదలుపెట్టారు. పది రోజుల తర్వాత రాత్రి భోజనాలయ్యాక డైనింగ్ టేబుల్ సర్దుతున్న నర్మద దగ్గరికి వచ్చాడు రఘు. నీతో మాట్లాడాలి. ఇలా ఎన్నాళ్ళు నర్మదా? దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను నిన్ను మోసం చేయాలన్న ఉద్దేశంతో అలా చెయ్యలేదు. నా మీద సుధా పెంచుకున్న ప్రేమని తిరస్కరించలేకపోయాను. ఒక ఆడదానిగా సుధ బాధ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు నర్మదా. అప్పుడు నేనెందుకు అలా ప్రవర్తించానో నీకు తెలుస్తుంది. అయినా నేను నీకు ఏ లోటు చెయ్యలేదు కదా. సుధ మరణించకుండా ఉన్నట్లయితే అసలు నీకు ఈ విషయమే తెలిసేది కాదు. అయినా ఇప్పుడు సుధ ఈ లోకంలో లేదు. ఆ పసిపిల్ల తప్పు ఏముంది? మన పిల్లల తప్పు ఏముంది? మనమిలా ఉంటే పిల్లలు ఏమైపోతారో ఆలోచించు.
జరిగినదంతా మర్చిపోయి మళ్ళీ మామూలుగా ఉందాం. నీకు ఇష్టం లేదంటే చంటిదాన్ని ఏ ఆశ్రమంలోనో చప్పున తలెత్తి చూసిన నర్మద చురకెత్తిల్లాంటి చూపులకి తత్తరపడి ఇంకేం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు రఘు. నిస్త్రాణగా కుర్చీలో కూలబడిపోయిన నర్మద దగ్గరకు వచ్చి లాలనగా తల మీద చెయ్యి వేసింది వరదమ్మ. గుండెల్లో గూడు కట్టుకున్న ఆవేదన అంతా ఉబికి వస్తుండగా వరదమ్మ చేతుల్లో వాలిపోయి బోరున ఏడవసాగింది నర్మద. వాడు చేసిన పనికి నాకు కూడా చాలా బాధగా ఉందమ్మా. నీ ముఖం చూడాలంటేనే అవమానంగా అనిపిస్తోంది. చేసిన తప్పుల్ని అందంగా ప్రేమ, ఒంటరితనము లాంటి ముసుగులో కప్పేసి ఆడవాళ్ళని అర్థం చేసుకోమని చెప్పేయడం మగవాళ్ళకి ఈ సమాజంలో పెంపకంతో నేర్పిన విద్య. కానీ మనం ఆడవాళ్ళం తల్లి, ఇలాంటివన్నీ భరించమని దేవుడు మన తలరాతగా రాసి భూమి మీదకి పంపాడు. నీ పిల్లల కోసమైనా నువ్వు గుండె దిటవు చేసుకోవాలి. వాడు చేసిన పనికి బాధతో విడాకులు తీసుకుంటే పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది చెప్పు. నీ కుటుంబం, నీ పిల్లలు, వాళ్ళ జీవితం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. వాడు నా కొడుకని ఈ మాట చెప్పడం లేదు. ఒక తల్లిగా కుటుంబ భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ చెబుతున్నాను. ఇంత పెద్దవి కాకపోయినా ఇలాంటి సంఘటనలు నా జీవితంలో నేను కూడా భరించాను తల్లి. నేనే కాదమ్మా, ఎంతోమంది మౌనంగా భరిస్తూనే బతికారు, బతుకుతున్నారు. ఇక నీ ఇష్టం. ఏ నిర్ణయమైనా ఆలోచించి వివేకంతో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని తీసుకో. ఆ మరుసటి రోజు ఎప్పటిలాగానే తెల్లవారింది. అంతకన్నా ఆశ్చర్యంగా నర్మద మునుపటి నర్మదలాగా మారిపోయింది. మేఘన, హర్ష లేవండి, స్కూల్కి టైం అయిపోతుంది. అత్తయ్య, పాపను పట్టుకోండి. వీళ్ళని స్కూల్కి పంపించి పాపకి స్నానం చేయిద్దాం. రఘు, మీరు ఆఫీస్కు తయారవ్వండి. ఇదిగో కాఫీ. లక్ష్మి, పనులన్నీ అయ్యాయా? అత్తయ్య గదిని ఇంకోసారి డెటాల్ వేసి తుడువు, పాపని పడుకోబెట్టాలి. ఇలా ఎప్పటిలాగా నర్మద తిరుగుతుంటే రఘు, వరదమ్మ ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. నర్మద ఇంత తొందరగా అర్థం చేసుకుంటుందనుకోలేదమ్మా. ఏమైతేనే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఎక్కడున్నా సుధ కూడా చాలా సంతోషపడుతుంది. నువ్వు కూడా నన్ను క్షమించినట్లేగా? పిచ్చి నాన్న, అంతా నర్మద ఇష్టం. తనే నిన్ను క్షమించాక ఇక నేనెవరిని? అమ్మా, మరి చంటిదాని పరిస్థితి చూస్తున్నావుగా. పాపని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో. నా కోడలు మనసు బంగారంరా. రఘు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నిశ్చింతగా రఘుతో అలా మాట్లాడిందే గాని వరదమ్మ మనసులో ఏదో వెలితి కొట్టుమిట్టాడుతూనే ఉంది. అదేంటో ఆమెకే అర్థం కావడం లేదు. రాత్రి భోజనాలయ్యాక పాపతో పాటు పడుకోవడానికి వరదమ్మ గదిలోకి వెళ్ళింది నర్మద. అబ్బాయి ఎదురు చూస్తున్నాడు. పాపను నేను చూసుకుంటానులే గాని నువ్వు వెళ్ళి మీ గదిలో పడుకోమ్మా అంది హాల్లో కూర్చున్న వరదమ్మ.
అక్కడ గదిలో రఘు నర్మద కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఎంతకీ నర్మద రాకపోయేసరికి హాల్లోకి వచ్చాడు. ఎవరి గది అత్తయ్యా అంటుంది నర్మద. అదేంటమ్మా మీ గది అంది వరదమ్మ అయోమయంగా. మీ అనే పదానికి భార్య భర్త అనేదే అర్థమైతే ఈ ఇంట్లో వాళ్ళు లేనే లేరత్తయ్యా. ఉన్నది మీరు, ముగ్గురు పిల్లలు, వాళ్ళ తల్లి తండ్రి, అంతే. నర్మద చురుగ్గా తిరిగి రఘువైపు చూసింది నర్మద. ఆశ్చర్యంతో చూస్తున్నాడు రఘు. మిమ్మల్ని క్షమించాననుకుంటున్నారా? అది ఈ జన్మలో జరగదు. అయినా ఏమనుకుంటున్నారు మీరు? నాకు తెలియకుండా మరో ఆడదాన్ని పెళ్లి చేసుకుని సంసారం చేసి బిడ్డను కని ఆ అమ్మాయి చనిపోతే ఇక నన్ను మోసం చేసే అవకాశం లేక, పాపను చూసే దిక్కు లేక నా ఇంటికి తీసుకొస్తే నేను అన్నీ మర్చిపోయి మిమ్మల్ని క్షమించాలా? పైగా ఏమన్నారు? సుత ప్రేమని నేను అర్థం చేసుకోవాలా? నేను కూడా నన్ను ప్రేమించే ఇంకెవరితోనో సంసారం వెలగబెట్టి మీ దగ్గరకు వచ్చి అర్థం చేసుకోండి అంటే చేసుకుంటారా? అక్కడ రెండు నిమిషాలు మౌనం రాజ్యమేలింది. తరువాత మళ్ళీ నర్మద కంఠం వినబడింది. ఎర్రబడిన మీ ముఖమే చెబుతోంది మీ సమాధానమేమిటో. మరి మీకు కష్టమైన పని నేనెలా చేయగలననుకుంటున్నారు? నేను ఆడదాన్ని కాబట్టి అంతేగా. ఆత్మాభిమానానికి, మనసు పడే వేదనకి ఆడ మగ తేడా ఉండదని ఒక మగవాడు అర్థం చేసుకోవడానికి ఇంకా ఎన్ని తరాలు మారాలో నాకు తెలియదు. కానీ ఒక్క మాట వినండి, నేను మొదట స్త్రీని, తరువాతే భార్యని, తల్లిని. ఆడదానిగా నా ఉనికిని కాపాడుకోవడం, నా మనస్సాక్షి ముందు తలెత్తుకుని నిలబడగలగడం నా హక్కు. ఈ పరిస్థితుల్లో దానికి విడాకులు తీసుకోవడమే మార్గం. మీ ప్రవర్తన కారణంగా చూపించి విడాకులు పొందడము, నా పిల్లల్ని నా దగ్గరికి తెచ్చుకోవడము కష్టం కాదు. కానీ ఇక్కడ తప్పు ఎవరిది? శిక్ష ఎవరికి పడాలి? మనం తల్లిదండ్రులుగా జీవితాంతం తోడుగా ఉంటామనే ఒక భరోసాతో పిల్లల్ని ఈ లోకంలోకి తీసుకొచ్చాం. ఇద్దరి ప్రేమ పొందడం వాళ్ళ హక్కు. అది కోల్పోయి వాళ్ళెందుకు శిక్ష అనుభవించాలి? తన తల్లి తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయానికి తన వాళ్ళు తోబుట్టువులు ఉండి కూడా ఆ పసిపాప ఎక్కడో ఎందుకు పెరగాలి? ఎందుకు బాధపడాలి? తప్పు చేసింది మీరు కాబట్టి శిక్ష మీకు పడాలి. మీ భార్యను శాశ్వతంగా మీకు దూరం చేయడమే నేను మీకు వేసే శిక్ష, నాకు నేను ఇచ్చుకునే గౌరవం. మీరు లేకపోతే నేనేమైపోతానో అనే భయమో బాధో కానీ మన అనుబంధం పట్ల బాధ్యత కానీ ఇక నాకు లేవు. అవి ఏమైనా ఉంటే ఇద్దరికీ ఉండాలి.
నా పట్ల మీకు అలాంటివేమీ లేవు కాబట్టి మీ పట్ల నాకు ఉండాలని ఆశించకండి. ఇప్పుడు మన ముందు ఉన్నది పిల్లల పట్ల బాధ్యత మాత్రమే. మీ ముగ్గురు పిల్లలకి తండ్రిని తల్లిని దగ్గర చేసి నా పిల్లల పట్ల నేను నా బాధ్యత నెరవేరుస్తున్నానని అనుకుంటున్నాను. ఈ నిర్ణయం మీకు సమ్మతం కాదు అనుకుంటే, మీకు మీ ఇద్దరు పిల్లలు అక్కరలేదు అనుకుంటే, తరువాత మీ చిన్న కూతురికి కన్నతల్లిలా ప్రేమనందించగల మరొక సవతి తల్లిని తేగలను అనే నమ్మకం మీకు ఉంటే మీ ఇష్టం. మరొక మాట, పాప కాస్త పెద్దయ్యాక నేను ఉద్యోగంలో చేరబోతున్నాను. నన్ను పోషిస్తున్నాననే భావం మీలో అధికారాన్ని పెంచకూడదనే ఈ నిర్ణయం. ఇంకో మాట, ఈ ఇంట్లో ఉన్నంత వరకు నా పిల్లలకి తండ్రిగా మిమ్మల్ని గౌరవిస్తాను. మీరు మీ పిల్లలకి తల్లిగా నన్ను గౌరవించండి. మన బంధం అంతవరకే. ఇది నేను గీస్తున్న లక్ష్మణరేఖ. ఇది గనక మీరు మీరినట్లయితే మీ పిల్లలు మీరు అందుకోలేనంత దూరం వెళ్ళిపోతారని గుర్తుంచుకోండి. పిల్లలు మాత్రమే కాదు, నిన్ను కన్నతల్లి కూడా. పక్క నుంచి వినపడిన మాటలకి అప్పటికే అవమానంతో తలదించుకున్న రఘు ఇంకా ఏదో మాట్లాడబోతున్న నర్మద ఉలిక్కిపడి చూశారు. మనసులో ఎక్కడో ఉన్న వెలితి తీరిపోయినట్లుగా సంతృప్తితో వెలిగిపోతోంది వరదమ్మ ముఖం. ఇప్పుడామె కొడుకు సుఖం గురించి ఆలోచించే తల్లి కాదు, ఒక అతివ ప్రదర్శిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని, హక్కుని, బాధ్యతని సమతూకం వేసి నిర్ణయం తీసుకోగల ఒక మగువ విజ్ఞతని, మగవాడికి లక్ష్మణరేఖ గీయగల ఒక సబల ధైర్యాన్ని ఆనంద బాష్పాలతో అభిషేకిస్తున్న మరొక స్త్రీ మాత్రమే. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.